హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను మీ రాంబాబు, ఖమ్మం ప్రాపర్టీస్ అండి. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఎలాగే సపోర్ట్ చేయండి. మీకోసం ఖమ్మంలో ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, ఇల్లులు కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, ఓకేనా, ఇండివిజువల్ హౌస్ కానివ్వండి, ప్రతిరోజు కూడా నేను అప్లోడ్ చేస్తుంటానండి. మీకు నచ్చిన ఇల్లు కానివ్వండి, ప్లాట్ కానివ్వండి, హ్యాపీగా చూసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? అన్నీ కూడా క్లియర్ ప్రాపర్టీస్ అన్నీ పోస్ట్ చేస్తుంటాను. దాంతోపాటు వచ్చేసి మీవి కూడా ఇల్లులు కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, ఏమున్నా చెప్పండి. ఇలాగనే మన వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్ ఛానల్లో, ఫేస్బుక్లో పోస్ట్ చేయటం వల్ల తొందరగా రెస్పాన్స్ అవుతుంది, రెస్పాన్స్ వస్తుంది. సో హ్యాపీగా మీ ప్రాపర్టీ కూడా తొందరగా సేల్ అవుతుంది. ఓకేనా? మన రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా ఫార్వర్డ్ చేయండి అండి. సో వాళ్ళే కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే మనకి చాలామంది అడుగుతుంటారు కాబట్టి సో వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు వచ్చేసి ఈరోజు అయితే మీకోసం నేను ఖమ్మం బల్లేపల్లి సర్కిల్ దగ్గరలో బాలపేటలో ఒక ఓపెన్ ప్లాట్ అనేది నేను తీసుకురావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఖమ్మం కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్ వచ్చిందండి. సో చూ మొత్తం కూడా ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో బాగా డెవలప్మెంట్ అవుతుంది. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మంచి రిటర్న్స్ అన్నది రా వస్తుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి బిట్ అండి, మంచి కొలతలు ఉంది, తూర్పు ఫేసింగ్ బిట్ అనేది నేను తీసుకురావడం జరిగింది. చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా ఇక్కడ నుంచి రైట్ సైడ్లో ఉంటుందండి ప్లాటు. సో ప్లాన్ చేసుకోండి, మీ బడ్జెట్ ఏంటో నాకు చెప్పండి, దాని తగ్గట్టు ఇంకా నేను అన్నది మీకు తక్కువ ధరలో తీసుకొస్తుంటాను. బట్ ఈ ప్లాట్ అయితే మీకు మొత్తం కొలతలు ఏంటన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫోకస్గా వినండి. మీకు వచ్చేసి ముప్పై మూడు వెడల్పు వస్తుందండి. ఇక్కడున్న ప్లాట్ చూస్తున్నారు కదా, ముప్పై మూడు వెడల్పు వస్తుందండి, యాభై పొడవు వస్తుంది. అంటే నూట ఎనభై మూడు గజాల ప్లాట్ చూడండి ఇక్కడ. ఓకే, నూట ఎనభై మూడు గజాల ప్లాట్ అండి ఇప్పుడు మీకు చూపించేది. సో ఇది వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది, తూర్పు ఫేసింగ్ బిట్. ఓకే, సో ప్లాన్ చేసుకోండి, తక్కువ ధర బిట్టు. ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే దీనికి దగ్గరలో మనకి గవర్నమెంట్ ప్రాజెక్టులు ఏమేమి వస్తున్నాయంటే ఆల్రెడీ మీకు తెలుసు, ఖమ్మం నూతన ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఈ ప్లాట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. క్రికెట్ స్టేడియం కూడా అతి సమయంలో ఉంటుంది, గవర్నమెంట్ క్రికెట్ స్టేడియం. ఖమ్మం కొత్త బస్ స్టాండ్ ఈ ప్లాట్ దగ్గర నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. నాగపూర్ అమరావతి హైవే కూడా అతి దగ్గరలో ఉంటుంది, వన్ కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఖమ్మం కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్లో ప్లాటు ఖమ్మం కొత్త కలెక్టర్కి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈనాడు ఆఫీస్కి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చూసారా ఎంత ప్రైమ్ లొకేషన్లో ఉందో. సో ఈ ఏరియా కూడా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మంచి డెవలప్మెంట్, ఇల్లు ఇవన్నీ ఒక ఐదు సంవత్సరాల్లో అయినా కూడా ఈ ఏరియా ఇప్పుడున్న గజం ఎక్కడ ఎంత ఉంది మనకి వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు, ఓకేనా ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అవడానికి ఛాన్స్ ఉంది. మంచిగా తక్కువ టైంలో రీచ్ అవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి సో ప్లాన్ చేసుకోండి. మీ బడ్జెట్ ఎంత ఏంటో ప్లాన్ చేసుకుని నాకు ఫోన్ చేయండి. ఇదైతే చాలా బాగుంది. సో కనీసం నూట ఎనభై మూడు గజాలు కావాలండి, ఖమ్మంలో కావాలి అన్న వాళ్ళు ఈ ఈ ప్లాట్ మిస్ చేసుకోమాకండి. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ అండి. అదే ఇప్పుడు వెంచర్ వేస్తే, ఇది పాత వెంచర్లో ప్లాట్ అండి. ఇప్పుడు కనుక వెంచర్ వేస్తే ఇక్కడ ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు పెట్టాలి మినిమం. సో ఇదేంటంటే పాత ప్లాట్ కాబట్టి మీకు తక్కువ రావడం జరుగుతుంది. నా నెంబర్ ఫోన్ చేయండి, మీకు నేను టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకు వెంటనే ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే ఒకటే ఉంది బిట్టు, ఓకేనా. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.